అందరికీ నమస్కారం. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక శ్రీమతి అండ్ శ్రీ పాటిబండ్ల సర్వారావు సీతమ్మ గార్ల స్మారకంగా సీతమ్మ గారి మేనల్లుడు ప్రముఖ సాహితీవేత్త శ్రీమతి అండ్ శ్రీ మల్లాప్రగడ రామారావు గారు బాలా త్రిపుర సుందరి గార్ల దంపతుల సహకారంతో మినీ కథల పోటీ నిర్వహించిన విషయం మీకు విదితమే. కథకులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రోత్సహించడం మాకు ఆనందంగా ఉంది. అలాగే విజయవంతం చేయటంలో కూడా ప్రముఖ కథకులందరూ కూడా పాల్గొనటం అభినందనీయం. ఈ కథల బహుమతి మొత్తం ఇరవై వేల రూపాయల నగదును ఈ కింది కథకులకు మా న్యాయ నిర్ణేతకులు ఎంపిక చేశారు. ఇందులో ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు పదహైదు కథలను తృతీయ బహుమతి పొందిన కథలుగా ఎంపిక చేశారు. ఇక ఆ వివరాల్లోకి వెళితే, ప్రథమ బహుమతి పొందిన కథ అంటే మూడు వేల రూపాయల బహుమతి పొందిన మినీ కథ తన దాకా వస్తే వి శారద, బోదుప్పల్, సికింద్రాబాదు. అలాగే ద్వితీయ బహుమతి పొందిన కథ అంటే రెండు వేల రూపాయలు బహుమతి పొందిన కథ నగరంలో భరోసా వి రాజా రామ్మోహన్ రావు గారు, హైదరాబాదు. ఇక తృతీయ బహుమతులు పొందిన పదహైదు కథలు దీనికి ఎంపిక చేశారు. ఇందులో ఒక్కో కథకి వెయ్యి రూపాయల వంతున నగదు బహుమతి ఉంటుంది. ఆ పదహైదు కథలు వివరాల్లోకి వెళితే, మొదటి కథ స్ఫూర్తి, డాక్టర్ ఎం సుగుణారావు గారు, విశాఖపట్నం. రెండో కథ చివరి మజిలీ, వాణిశ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు, హైదరాబాదు. మూడో కథ చూసే కళ్ళకు మనసుంటే, హైమావతి సత్య గారు, వేల్పూరు, తణుకు. నాలుగో కథ మళ్ళీ ఎప్పుడొస్తావు నాన్న, కె రాజశ్రీ గారు, బాపట్ల. ఐదో కథ రాజీ ఓ స్ఫూర్తి, ప్రతాప వెంకట సుబ్బారాయుడు, సికింద్రాబాద్. ఆరో కథ నన్ను క్షమించండి, భారతి అప్పలాపురం, నెల్లూరు. ఏడు పొట్ట ఇప్పి చూడు, రాయప్రోలు వెంకట రమణ శాస్త్రి గారు, హైదరాబాదు. ఎనిమిది క్లియర్ ఆల్, గుడిపాటి వెంకట హేమలత గారు, గుంటూరు. తొమ్మిది విరుగుడు మంత్రం, రాచపూడి రమేష్ గారు, తిరుపతి. అమృత, కరణం లక్ష్మీ శైలజ గారు. ఇక పదకొండో కథ సింధూరం, షేక్ అబ్దుల్ సమద్, నంద్యాల. పన్నెండో కథ ఎంగిలి నీళ్లు, కోనే నాగ వెంకట ఆంజనేయులు గారు, విశాఖపట్నం. పదమూడు ధీరమాత, దామరాజు విశాలాక్షి గారు, విశాఖపట్నం. పద్నాలుగో కథ కలిసుందాం రా, ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు, నెల్లూరు. ఇక పదహైదవ కథ మాతృభావన, కథకుని పేరు కూని అంకబాబు గారు, నెల్లూరు. ఈ తృతీయ బహుమతి పొందిన కవితలు, కథలు ఈ పదహైదు. పాల్గొన్న అందరికి కూడా మా అభినందనలు, విజేతలకు అందరికీ శుభాకాంక్షలు. ఈ బహుమతి ప్రదానం కూడా జూలై ఇరవై తారీఖు నెల్లూరు టౌన్ హాల్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేయబడుతుంది. మీకు అందరికి కూడా ఈ సమాచారం తర్వాత తెలియజేయబడుతుంది. అలాగే ఈ కథల పోటీకి న్యాయనిర్ణేతలకే వ్యవహరించిన కోలపల్లి ఈశ్వరరావు గారు, డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గారు, బమిటిపాటి విజయలక్ష్మి గారు, ఎస్బిఎం నాగ్ గాయత్రి గారు, సాయిపినేని అనురాధ గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకరించారు. అలాగే ఈ పోటీ పెట్టేదానికి మాకు మల్లాప్రగడ రామారావు గారు దంపతులు ఎంతో సహకరించారు, ముందుకు నడిపించారు. సదా వారికి మరోసారి అభినందనలు తెలుపుతూ విజేతలందరికీ శుభాకాంక్షలు. నమస్తే. మీ కోసు రత్నం గారు, పబ్లిషర్, ఈతకోట సుబ్బారావు, సంపాదకులు. నమస్తే.